ఆంధ్రప్రదేశ్లో ప్రభుత్వం ఏర్పడి 1 year అయిన సందర్భంగా, అంటే కూటమి ప్రభుత్వం, అసలు ఆ పదమే కొద్దిగా ఎబ్బెట్టుగా ఉన్నా అందరూ పిలుస్తున్నారు కాబట్టి పిలవాల్సి వస్తుంది. అలయన్స్, ఎన్డీఏ అలయన్స్, టీడీపీ ప్రధాన పాత్రలో 1 ఇయర్కి సంబరాలు చేసుకుందాం అనుకున్నారు. అప్పట్లో ఒక పెద్ద వరదలు వచ్చినాయి ఆగస్టులో కూడా ఇట్లానే ఒక నటుడి తాలూకు ఫంక్షన్ చేస్తుంటే, సరే వీళ్ళకి ఇది అచ్చి రాలేదు అనుకోవాలి, లేదంటే పక్కన పెడదాం కానీ ఆ ఇష్యూని. ఒక ఆసక్తికరమైన విషయం గమనించారో లేదో, 1 ఇయర్కి సంబంధించి సంబరాలు చేసుకుందాం అనుకున్నారు. ఒక పెద్ద ఫ్లైట్ యాక్సిడెంట్లో పెద్ద విషాదమే, ఒక మన భారతీయ వైమానిక చరిత్రలోనే అంత పెద్ద ప్రమాదం జరగలేదు. దానికి అన్ని ఛానళ్ళు పాపం బాగానే ఫాలో అయినాయి. ఈ దినం మాత్రం ఏదో కవర్ చేద్దామని అప్పటిదాకా షెడ్యూల్ చేసిన వాటిని లేపకుండా, అంటే వాళ్ళ దగ్గర ఎలా ఉంటుందంటే మసిపూసి మారేడుకాయ చేయటంలో నెంబర్ 1 అనమాట వాళ్ళు. ఆ ప్రోగ్రాం కంటిన్యూ చేశారు. ఓకే, దానికి సంబంధించి ఏంటంటే తర్వాత రోజుకు వాయిదా వేద్దాం అనుకున్నారు. సరే, చంద్రబాబు నాయుడు గారు ఇప్పుడు తొలి అడుగు పేరుతో అందరూ గడప గడపకిలాగా వైఎస్ఆర్సీపీ లాగా వెళ్ళండి, ప్రభుత్వ పథకాలను వివరించండి, ఎందుకంటే మనం చేస్తున్నది కొద్దిగా అయినా మంచి చేసినప్పుడు అందరికీ చేరాలనేది ఆయన ఉద్దేశం కావచ్చు. కానీ ఈ తల్లికి వందనం జీవో ఇస్తున్నప్పుడు లోకేష్ గారికి జీవో కాపీ ఇచ్చారు. ఆయన మేమే మీకు ఇవ్వాలంటే లేదు లేదు డబ్బులు ఇస్తుంది మేము కాబట్టి మీరు ఇవ్వాలన్నారు. సరే, వాళ్ళ డబ్బులు ఈయన జీవో ఇస్తారు కాబట్టి మనకు సంబంధం లేదు జనంతో చేశారు. ఈ పెద్ద కార్యక్రమాల్లో పవన్ కళ్యాణ్ కనపడకుండా పోయారు. అసలు ఈ ఏడాది పాలనలో ఈ నేను చెప్పే విషయం ఆయన అభిమానులకి, ఏది పార్టీ పరమైన అభిమానులకి నచ్చకపోవచ్చు, కానీ అభాసుపాలైంది ఏదైనా ఉందంటే ఆ పార్టీనే. ఎందుకంటే ఆయన వస్తే, నేను వస్తే యువతకి ఉద్యోగాలు ఇప్పిస్తాను, నేను సార్ మీకు చెప్తున్నాను, ఈ షణ్ముఖ వ్యూహం కానీ లేదంటే ఈ సిపిఎస్ గురించి కూడా మనం ఏదో ఒకటి ఆలోచించాలి, మీరు చంద్రబాబు నాయుడు గారికి సభాముఖంగా విజ్ఞప్తి చేస్తున్నా నేను అని అన్న వ్యక్తి ఈరోజు వాటి గురించి మాట్లాడట్లే. ఒక మాజీ ఐఏఎస్ ఇంటర్వ్యూ ఒకటి చూశాను నేను. మొత్తం 2.5 లక్షల ఖాళీలు ఉన్నాయి ఆంధ్రప్రదేశ్లో. సరే, ఆ ప్రభుత్వం కొన్ని ఫిల్ చేసింది, ఈ ప్రభుత్వానికి అసలు చీమకుట్టినట్టు కూడా లేదు. ఏదో డిఎస్సి అంటున్నారు, ఆ డిఎస్సి అనేమో 100 రోజుల్లో ఇస్తామని చెప్పేసి చివరికి సంవత్సరం అయిన తర్వాత ఎగ్జామ్స్ వరకు వచ్చిందని మనం అసెంబ్లీలో కూడా చూసాం కదా. డిఎస్సి అంటే అంత తొందరగా అయ్యే ప్రక్రియ కాదు. విద్యా సంవత్సరం ఓపెన్ అయ్యేలోపు టీచర్లు కూడా వస్తారు, అది ఎట్లా జరుగుతుంది, వస్తారని ఆయన ప్రకటించారు, ఎట్లా జరుగుతుంది అదంటే డిఎస్సి ప్రక్రియ గురించి తెలిసిన వాళ్ళు అర్థం చేసుకున్నారు, మిగతా వాళ్ళకి అర్థం కాదు కాబట్టి. అది ఆ సంఖ్య కూడా తక్కువే కదా. అంటే ఫారెస్ట్ డిపార్ట్మెంట్లో ఉన్న ఖాళీలు కనీసం బీట్ ఆఫీసర్ కూడా లేరు అంటే ఇది డిప్యూటీ సీఎం గారి పోస్టే కదా, అదే పోర్ట్ఫోలియోనే కదా అటవీ శాఖ. మరి ఇదివరకు <coughs> ఒక కొత్త పోస్ట్ని కూడా ఫిల్ చేయలేని ఈయన తన సినిమా మీద ఎవడో కుట్ర చేస్తున్నాడని దాని గురించి ఏదో పెద్ద జీవోల మీద జీవోలు ఇప్పించేసి, ఇదేనా ఈయన ఏడాది పాలన సాధించింది? ఒకవేళ అందుకనే ఆయన్ని పక్కన పెట్టారా? ఎందుకంటే ప్రభుత్వానికి సంబంధించి వాళ్ళ ర్యాపో కానీ పార్టీలకు సంబంధించి ర్యాపో కానీ అద్భుతంగా ఉంది. వాళ్ళ మధ్య బంధం ఇప్పట్లో తెగేది కాదు. అది ఫెవికాల్ కన్నా బలమైన దృఢమైన బంధం కాబట్టి. అలాంటప్పుడు పవన్ కళ్యాణ్ లేకుండా ఈ జీవో కార్యక్రమాలు, తల్లికి వందనం, మేము నిధులు విడుదల చేస్తున్నాం, 10,000 కోట్లు ఒక్క రోజులో విడుదల చేయటం కూడా రికార్డే అని చెప్పినప్పుడు అంత పెద్ద కార్యక్రమంలో ఆయన ఎందుకు కనపడలేదు? మీరు టీవీ ఛానల్స్ ఇంటర్వ్యూలు కూడా చూసినా కూడా ఈ మంత్రులు అందరితో చేశారు. జనసేనకు సంబంధించి ఇద్దరు ఉంటే మరి ఇద్దరితో చేశారో ఒకరితో చేశారో తెలియదు. కానీ ఆయన ఉప ముఖ్యమంత్రి గారితో ఇంటర్వ్యూలు ఎందుకు లేవో నాకు అర్థం కాల. ఆ దెబ్బకే ఏదో పెద్ద వాళ్ళ మధ్య ఏదో విభేదాలు ఉన్నాయని చెప్పడం నా ఉద్దేశం కాదు. విభేదాలు లేవు, ఏముండవు, కానీ చెప్పే కదా ఆ బంధం ఎన్నికల వరకు సాగుద్ది, ఆ తర్వాత కూడా ఇంకా సాగాలంటే సాగుద్ది. కానీ ఎందుకు పవన్ కళ్యాణ్ కనపడట్లేదు అంటే ఈ విజయాలలో ఆయనకు పాత్ర లేదనుకున్నారా, లేకపోతే విజయం కాదనుకున్నారా, లేకపోతే మన సినిమాలు మనం పూర్తి చేసుకుందాం ముందు విజయాల సంగతి ఎందుకు, మన నిర్మాతలని సంతృప్తిపరచాలి కదా రెమ్యునరేషన్ తీసినందుకు. ఎప్పటి నుంచో మొదలుపెట్టిన వీరమల్లేమో పక్కన పెట్టా, దాని గురించి అంత నానా యాగి చేశారు కదా లాస్ట్ మంత్. ఏదో అక్కడికి ఏదో రిలీజ్ కాబోతుంటే వీళ్ళందరూ ఒక నిర్ణయం తీసుకొని మోసపూరితంగా దాన్ని ఆగపోతున్నారని. ఓజీ అంటే ఏదో ఆయన చెప్పాలి, ఒరిజినల్ గాంధీనో ఒరిజినల్ గ్యాంగ్స్టర్ మరి ఏమంటాడు ఆయన మరి? ఎందుకంటే ఈ మాట ఎందుకు అంటున్నామంటే ఈ మధ్య మన సినిమాల్లో స్మగ్లర్లు హీరోలు అయిపోతున్నారు, రౌడీలు హీరోలు అయిపోతున్నారు. నీ సినిమాల్లో అందరు జులాయిలే కదా హీరోలు, నీ క్యారెక్టర్ అదే కదా. తల్లిదండ్రులకు గౌరవీయదు, తండ్రి చొక్కా పట్టుకుంటుంది ఒక సినిమాలో, అంటే జులాయిగా తిరిగిన క్యారెక్టర్ గోకులంలో సీత. సరే నడిచిన నాళ్ళు నడుస్తుంది ఏ ఆయన, తర్వాత ఏదన్నా తేడా వచ్చినప్పుడు అసలు అంతెందుకు సందర్భంగా పోయినా చెప్తున్నా. ఇప్పుడు ఆ సీతక్క గారు మినిస్టర్ గారు ఉన్నారు కదా, సో స్మగ్లర్కి అవార్డు ఇటువంటి జాతీయ అవార్డు ఏందని, ఇప్పుడు ఏంది నంది అవార్డు ఇవ్వలేదా? ఇవ్వలేదా పుష్ప 2కి? అట్లా ఉంటే వీళ్ళు మాట్లాడేది ఒకటి చేసేది ఒకటి. మరి పవన్ కళ్యాణ్ గారు ఈ విజయోత్సవాల్లో ఆయన పాత్ర ఏంటి, ఎందుకు కనపడకుండా పోయారు? ఇది నేనేమి వాళ్ళ మధ్య రిఫ్ట్ ఉంది అనే అంత మిగతా వాళ్ళంత మేధావితనం తెలివితేటలు మాకైతే లేవు. ఎందుకు ఆయన కనపడలేదు? నేను అన్నమాటకైతే కట్టుబడే ఉండాల్సి వస్తుంది. ఈ 1 ఇయర్లో అభాసుపాలైన పార్టీ, మనం ఆ షిప్పులు సీజ్ చేసిన వ్యవహారం, అంతకుముందు ఊగిపోతూ 30,000 మంది మహిళలు మిస్ అయితే ఏమయ్యారు అని. ఇంకా దీంట్లో ఆంధ్రజ్యోతిలో ఒక స్టోరీ చూశాను. ఏడాదిలో తగ్గిన అరాచకం, పెరిగిన శాంతి భద్రతలు, తగ్గిన అత్యాచారాలు ఏదో హెడ్డింగ్ పెట్టారు. వాళ్ళు ఇచ్చిన దాంట్లోనే 16,000 మంది మహిళల మీద ఏదో అత్యాచారాలు లేదా ఏదో సంఘటనలు జరిగినాయని ఐఏఎస్ అంటున్నాడు. నాకు తెలియదు నిజంగా లెక్క తెలియదు, గవర్నమెంటే ప్రకటించింది అంటాడు ఆయన విజయ్ కుమార్ గారు. మరి అలాంటప్పుడు ఇలా ఆయన చెప్పింది, వాళ్ళు వాళ్ళ చేతిలో మీడియా ఉంది కాబట్టి ఎలివేషన్ చేస్తూ ఉంటారు, అన్నిటిని డైవర్షన్ చేసేసి రకరకాల మాయా మర్మాలు అన్నీ చేస్తారు అని చెప్పేసి.
అట్లాంటప్పుడు మరి ఈయన శాఖకు సంబంధించి గత ఏడాది కాలంలో ఏం సాధించిన విజయాలు చెప్పొచ్చు కదా. అలానే నాకు అప్పులు, బడ్జెట్, ఆదాయం అనే దాని మీద ఒక ఆసక్తికరమైన నెంబర్లు ఉన్నాయన్నమాట. వాటి గురించి మనం తర్వాత మాట్లాడుకుందాం. చాలా ఆసక్తికరమైన నెంబర్లు. మనం రెండు లాస్ట్ ఇయర్ అంతా వచ్చిన ఆదాయం అంతా ఎక్కడికి పోయింది, తెచ్చినప్పులు ఎక్కడికి పోయినాయి. తర్వాత ఇంకొకటి వీడియో, చంద్రబాబు నాయుడు గారు నిన్న చెప్పిన డీటెయిల్డ్ డేటా ఉంది కదా, మేము ఎంత ఇవ్వబోతున్నాం, మాకు వాళ్ళతో పోలిక ఏంటి. నిజంగా ఆ నెంబర్లు చూస్తే వైఎస్ఆర్సీపీ ఇచ్చేది ఒక లెక్కే కాదు, టీడీపీ వాళ్ళు ఇవ్వబోతున్నాం అనే చెప్పేదాంతో. నేను వాళ్ళలాగా చెప్పలేను ఇచ్చేసారని, ఇవ్వబోతున్నాం అనే చెప్పేదాంతో. ఆ రెండు వీడియోలు చూడండి, చాలా ఆసక్తికరంగా ఉంటాయి. డేటాలే, ఇక్కడ పార్టీల గురించి కాదు. ఎవడైనా చొక్కా చించుకొని నా వాడి గురించి ఇలా అంటావా, నా జగన్ గురించి ఇలా అంటావా, నా బాబు గురించి ఇలా అంటావంటే వాళ్ళ తాలూకు వాళ్ళ లెవెల్ కాదు కాబట్టి మేము వాళ్ళ లెవెల్కి మేము వెళ్ళలేము. వాళ్ళకి దండం పెడుతూ ఈ వీడియోని ముగిస్తాను. బాయ్.